అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసి దీపారాధన చేసి దేవుడి యొక్క ఆశీర్వాదాలు పొందాలి అనుకుంటారు. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేస్తే, కొంతమంది ఉదయం మాత్రమే దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మనము ఇంట్లో ఉదయం దీపారాధన చేసినట్లే సాయంత్రం కూడా దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. సాయంత్రము స్నానం చేయలేని వారు కాళ్ళు చేతులు కడుక్కొని దేవుని ముందు దీపారాధన చేయవచ్చు. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి దీపారాధన చేసే ముందు స్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖము కాళ్ళు చేతులు కడుక్కొని దీపారాధన చేయవచ్చు. దీపారాధన చేసేటప్పుడు దీపం వెలిగించే ప్రమిద మట్టి ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ, లేదా బంగారు కుందులు కానీ, ఇత్తడి కుందులను కానీ ఉపయోగించాలి. అంతేకాని స్టీలు కుందుల్లో ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. స్టీలు కుందుల్లో, ఇనప ప్రమిదల్లో గనక దీపారాధన చేసినట్లయితే అనేక చెడు ఫలితాలు వస్తాయి. దీపారాధన చేసేటప్పుడు ఏ నూనె ఉపయోగించాలనే సందేహం కూడా చాలామంది కలుగుతుంది. ఆవు నెయ్యితో, నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. శనగ నూనెతో మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసే ముందు మనం ఎక్కడైతే దీపారాధన చేస్తామో అక్కడ నీటితో తుడిచి పద్మం ముగ్గు వేసి ఆ తర్వాతనే దాని మీద దీపారాధన కుందు పెట్టి దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ఒక్క ఒత్తి దీపారాధన ఎప్పుడూ చేయకూడదు. దీపారాధన కుందులో 2 ఒత్తులు వేసి అప్పుడు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపారాధన కుందుకి పసుపు కుంకుమ పెట్టి అక్షింతలు పూలు వేయాలి. దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందులను నేల మీద పెట్టకూడదు. ఏదైనా ప్లేట్లో కానీ తమలపాకు పైన కానీ దీపారాధన కుందులు పెట్టాలి. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత తప్పనిసరిగా చిన్న బెల్లం ముక్కైనా దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఈ నియమాలన్నీ పాటించి ఇంట్లో దీపారాధన చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.